ఇంతటి కోపం మనం మామూలుగా చూడం మనుషుల్లో. ఇంతటి కోపం వ్యక్తమవుతున్నదంటే కారణం ఏంది అంటే 9.5 సంవత్సరాలుగా అణిచివేత, దుర్మార్గంగా ఒక అరాచకమైనటువంటి పాలన, నిరంతరం మన మీద ఒక నిఘా, ఇది మనకి అలా ఆగ్రహంకు ప్రధానమైనటువంటి కారణం. ఇట్లాంటి అణిచివేత ఉండబట్టే తెలంగాణ ప్రజలు కూడా ఒక్కటై కేసీఆర్ గారిని ఓడగొట్టారు. అణిచివేత, అరాచకత్వము, వాళ్లకున్నటువంటి అహంభావము, ఇవి మొత్తం మీదనైతే పాలన ఓటమికి ప్రధానమైనటువంటి కారణమైనది. ప్రజలు ఏ చైతన్యాన్ని ప్రదర్శించిండ్రో ఇక్కడ ఇయ్యాల అదే తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి, తెలంగాణ చైతన్యం ఈ సెక్రటేరియట్ లో కూడా కనబడుతుంది. ఒక మార్పు అయితే రావాలి. పక్కింటోడే పోలీస్ ఏజెంట్ అయితే ఎంత కష్టంగా ఉంటుందో ఇది కూడా గట్లనే ఉంటది. మొత్తంగా దాదాపు అన్ని యూనియన్లను కూడా ఇదే పరిస్థితి. నాయకులను మన మీద నిఘా కోసం, మన హక్కుల అణిచివేత కోసం ఉపయోగించుకున్నారు. ప్రతి వ్యవస్థ కేసీఆర్ చేతిలో అస్త్రంగా మన మీద పెత్తనం చెలాయించడానికి వాడుకోవటం మొదలుపెట్టింది. అది జరిగింది మీ సెక్రటేరియట్ లో కూడా అదే జరిగిందనేది మీ మాటలతో, మీ చేష్టలతో ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది. ఆయన కావలసిన వాళ్ళు లోపల ఉన్నారు, యూనియన్ కంట్రోల్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు భద్రంగా ఉంటే చాలనుకున్నాడు, కానీ మీరందరూ భద్రంగా ఉండాలనే ఆలోచన ఆయన ఎందుకు చేస్తాడు? చేయడు కదా. వాస్తవంగా జరిగింది కూడా అదే. అందుకని ఇవాళ ఏమవుతుందంటే మళ్ళా మన యూనియన్లను పునరుద్ధరించుకోవాలి. అవి మన యూనియన్లుగా, మన హక్కుల రక్షణకు తోడ్పడేటువంటి సంస్థలుగా ఉండాలి. యూనియన్లు యూనియన్లుగా పనిచేయాలి. మేము కూడా తప్పకుండా మద్దతు ఇచ్చినాం కాబట్టి రేవంత్ రెడ్డి గారితోని ప్రతి అడుగున ప్రజాస్వామిక సూత్రాల మీద మార్పులైతే చేయాలి అని అడిగినాం. అడిగితే రేవంత్ రెడ్డి గారు టీవీలో మీ అందరి ముందే చూసిండ్రు కూడా. ఆయన ఆ మాట ఆ రోజు టీవీలో అనటమే కాదు, ఆయన గెలిచిన తర్వాత మొదట చేసిన ప్రకటన ఈ రాష్ట్రంలో ప్రజాస్వామిక విలువలకు రక్షణ ఉంటది, రాజ్యాంగానికి రక్షణ ఉంటది అని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన వెలుగులో ఖచ్చితంగా మన యూనియన్లను మనం కాపాడుకుందాం. ఆ యూనియన్లు మన తరఫున పనిచేసేటువంటి యూనియన్లుగా వాటిని మార్చుకుందాం. మన హక్కుల రక్షణ కోసం నిలబడేటువంటి సంస్థలుగా వాటిని మార్చుకుందాం. మార్చుకున్న తర్వాత సహజంగానే ప్రభుత్వంతో ఎట్లా వ్యవహరించాలనేది దానికి కావలసిన వ్యూహం అనేది ఆ యూనియన్లు అంతర్గతంగా ఉద్యోగుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఉన్న పరిస్థితుల్లో ఏం చేయాలనేది వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. బయటికి వెళ్ళాలంటే వెనక ఒకలు, ముందు ఒకలు, ఫోన్ చూసేళ్ళకెళ్ళి తొంగి చూసేటోళ్ళు ఒకలు. పని చేయటం అంటే ఎంత కష్టమో, మాట్లాడాలంటే ఎంత ఆలోచించాలో మనం చూసినాం. తెలంగాణ ఉద్యమ కాలంలో చూసినాం, మళ్ళా ఇప్పుడు 10 ఏళ్ల కాలంలో మళ్ళీ గదే చూసినాం. ఇలా ఏం ముహూర్తమో ఏమో అర్థం లేదు. ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నామంటే ఇంతకంటే శుభగడియలు ఉండయని కూడా నేను నమ్ముతా ఉన్నా. ఖచ్చితంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.